హలో, హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Properties కి స్వాగతం.
ఈరోజు మనకి హైదరాబాద్ హైటెక్ సిటీ సరౌండింగ్స్ ఏరియాస్లో 10 బెస్ట్ లో కాస్ట్ ప్రాపర్టీలు అయితే మనకి బ్యాంక్ ఆక్షన్లో అదేవిధంగా డైరెక్ట్ సేల్గా సేల్కి వచ్చాయి. లో కాస్ట్ అంటే చిన్న బడ్జెట్లో ఉన్నవని కాదండి, మార్కెట్ రేటుతో కంపేర్ చేస్తే ఇవి రూపాయి ఉండే ప్రాపర్టీ మనకి 70 పైసలకు వస్తున్నాయి. సో ఇలాంటి మంచి ప్రాపర్టీస్ని మీరు అస్సలు మిస్ చేసుకోవద్దండి. సో ఎవరైతే ఇండివిజువల్ హౌసెస్, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కోసం హైదరాబాద్ సిటీలో చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇందులో ఏ ప్రాపర్టీ మీకు నచ్చినా కూడా సీరియల్ నెంబర్ని, యాడ్ నెంబర్ని మాకు తెలియజేస్తే మేము తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాం. ఇవన్నీ కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కాబట్టి టైం చాలా తక్కువ ఉంటుంది, వెంటనే చూడడానికి ట్రై చేయండి.
సో ఇక్కడ మనం చూసుకుంటే కనుక ఫస్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది డైరెక్ట్ ఓనర్ సేల్గా వచ్చిన east facing G+1 individual house అండి. ఎక్సలెంట్ ఎలివేషన్ తోటి లుకింగ్ పరంగా చాలా చాలా బాగుంది. ఇక్కడ మీరు చూడవచ్చు colourful lighting, glass elevation, steel railing pipe, ఈ విధంగా అంతా బాగుందండి. కార్ పార్కింగ్ కూడా వచ్చింది. కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఒక డబల్ బెడ్రూము, పైన కూడా ఒక డబల్ బెడ్రూమ్ అయితే ఉంటుందండి. సో ఎంట్రన్స్లో గేటు. సో ఈ విధంగా ఎక్సలెంట్ ఇంటీరియర్ తోటి చాలా చాలా బాగుందండి. ఈ ప్రాపర్టీ మనకి KPHB metro station నుంచి సుమారుగా 5 కిలోమీటర్ల దూరంలో ఉండే గాజుల రామారం ఏరియాలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. 1150 SFT వస్తుందండి ఫ్లోర్కి. సో మనకి ఫ్లోర్ 65 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ కూడా చేస్తున్నారు. సో ఇక్కడ మనకి పార్కింగ్ స్పేసు, ఎంట్రన్స్లో ఇక్కడ మనకి బాల్కనీ స్పేస్ లాగా వరండా స్పేసు, లోపల ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగు, పైన అంతా కూడా POP ceiling. So ఇక్కడ సీలింగ్ లైట్లు కూడా పాయింట్ ఇచ్చారు. ఇక్కడే మనకి డైనింగ్ స్పేస్ కూడా వస్తుందండి. ఎల్ షేప్ హాల్ వచ్చింది. ఇక్కడ బ్యాక్ సైడ్ ఇది వంటగది, గ్యాస్ కట్ ఉంది, షింక్ ఉంది, సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి, అటక ఉంది. విండోస్ అన్నీ కూడా CPVC slide Windows ఇచ్చారు. సేఫ్టీగా ఐరన్ గ్రిల్ ఇస్తారు. సో హాల్ స్పేస్ చాలా పెద్దగా వచ్చింది కాబట్టి మీరు సోఫా సెట్ వేసుకోవాలన్నా దివాన్ కాట్ వేయడానికి కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ కామన్ బాత్రూము, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. సో 6x6 bed వేసుకునేలాగా. నెక్స్ట్ ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఇది స్టోరేజ్ రూమ్ లాగా యూజ్ చేస్తున్నారు కాబట్టి లాక్ చేస్తుందండి. సో మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ ఉంది, ఒక కామన్ బాత్రూమ్ అయితే వచ్చిందండి. ఇదే విధంగా పై ఫ్లోర్లో మనకి బాల్కనీ స్పేసు, అదేవిధంగా L shape hall, double bedroom ఈ విధంగా ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి ఆల్మోస్ట్ మీరు 90% వరకు కూడా బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. సో ఇక్కడ మనకి లపోత్రా మనకి ఇక్కడ గ్రానైట్ అయితే ఇచ్చారు ఫస్ట్ ఫ్లోర్లో. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు కాబట్టి ఇంటి ముందు కూడా కార్ పార్క్ చేసుకోవడానికి ఉంటుంది. అంతా కూడా రెసిడెన్షియల్ జోన్ అండి. చుట్టూ కూడా అన్నీ కూడా హౌసెసే ఉన్నాయి. సో డెవలప్ అవుతున్న ఏరియా అనమాట. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ మనకి 1,40,00,000 రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందనమాట. రేట్ అనేది మనం మాట్లాడడానికి అవకాశం ఉంది కాబట్టి రేట్ అనేది బార్గెన్ చేయొచ్చు. సో యాజ్ it ఈస్గా మీకు కింద ఫ్లోర్ లాగే ఉంటుంది. సో ఇక్కడ కామన్ బాత్రూము, ఎదురుగా ఇది చిల్డ్రన్ బెడ్రూము, మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూము. సో బెడ్రూమ్ స్పేసెస్ అనేవి ఇందులో చాలా పెద్దగా వచ్చాయి అనమాట.
సో రెండు బెడ్రూమ్స్లో కూడా 6x6 bed వేసుకునేలాగా. సో ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. సో మేము ఓన్లీ ఈ హైదరాబాద్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్ చేస్తున్నామండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది కేర్ హాస్పిటల్ బ్యాక్ సైడ్ ఏరియాలో సేల్కి వచ్చిందండి. శ్రీనగర్ కాలనీ క్లాస్ ఏరియా అనమాట. ఇది ఎల్లారెడ్డిగూడ మెయిన్ రోడ్ నుంచి 100 మీటర్ డిస్టెన్స్లో ఉంటుందన్నమాట. సో గీతాంజలి అపార్ట్మెంట్లో సేల్కి వచ్చిన 3 BHK flat అండి. డాక్యుమెంట్ పరంగా 1380 SFT వస్తుంది, 1200 ప్లింత్ ఏరియా వస్తుంది. సెకండ్ ఫ్లోర్లో ఉండే ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి ఇది. దీనికి 55 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్ అయితే ఉంటుందన్నమాట. సో ఇది ఇప్పుడు మనకి 1,10,00,000 రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. సో చాలా మంచి ప్రైమ్ లొకేషను, కేర్ హాస్పిటల్ దగ్గర. అంటే మీరు ఈ ఏరియాలో డైరెక్ట్ ఓనర్ సేల్గా ఇదే ప్రాపర్టీని కొనాలనుకుంటే 1.5 కోటి అవుతుందండి. సో బ్యాంక్ ఆప్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో దీనికి లిఫ్టు, కార్ పార్కింగు, జనరేటరు, చుట్టూ కూడా set backs, walking track, so ఈ విధంగా అన్ని రకాల సదుపాయాలతోటి సేల్కి వచ్చిన ఒక అందమైన అపార్ట్మెంట్లో త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. సో నచ్చితే కనుక మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి యాడ్ నెంబర్ని, సీరియల్ నెంబర్ని మాకు తెలియజేయండి.
సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ కూడా కూకట్పల్లి మెట్రో స్టేషన్ నుంచి 5 కిలోమీటర్ల దూరంలో ఉండే గాజుల రామారం విలేజ్లో సేల్కి వచ్చిందనమాట. సో ఇది ఇండివిజువల్ హౌస్ అండి. 200 గజాల్లో కట్టిన G+2 building అనమాట. సో SFT పరంగా చూసుకుంటే 4650 SFT వస్తుంది. ఫస్ట్ ఫ్లోర్లో త్రిబుల్ బెడ్రూము, సెకండ్ ఫ్లోర్లో త్రిబుల్ బెడ్రూమ్ ఉంటుంది. లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఉందండి. గ్రౌండ్ ఫ్లోర్లో ఒక సింగిల్ బెడ్రూము, మిగతాది కార్ పార్కింగ్ స్పేస్ అయితే వస్తుందండి. సో ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగు, ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు, అండర్ కన్స్ట్రక్షన్లో ఉందండి. ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి 1,70,00,000 రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి. చాలా నీట్గా స్ట్రక్చర్ అంతా కూడా చాలా బాగా కట్టించారనమాట.
సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది తారంక మెట్రో స్టేషన్ నుంచి కిలోమీటర్న్నర దూరంలో ఉండే తారంక ఫ్లైఓవర్ పక్కన రింగ్ రోడ్ నుంచి చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన అపార్ట్మెంటు ఫ్లాట్స్ అండి. ఇందులో మనకి 3 డబల్ బెడ్రూమ్ ఫ్లాట్స్, ఒక సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే అవైలబుల్గా ఉంది. ఇవన్నీ కూడా ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్సేనండి. సో సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ మనం చూసుకుంటే కనుక 570 SFT, 25 గజాలు అన్డివైడెడ్ షేర్ తోటి 25 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. సో మిగతా డబుల్ బెడ్రూమ్స్ అన్నీ కూడా 875 SFT, 36 గజాల రిజిస్ట్రేషన్ తోటి మనకి 36 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చాయి. సో వీటికి కార్ పార్కింగ్, లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది. సో ఇవి 33 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉంటాయి. సో బిల్డింగ్ స్ట్రక్చర్ పరంగా 15 to 20 years old building అనమాట. సో ఈ ప్రాపర్టీలో ఏ ప్రాపర్టీ మీకు నచ్చినా కూడా తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి విజిట్ చేయండి. మంచి ప్రైమ్ లొకేషను, క్లాస్ ఏరియా అండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ర్యాంక్ 1 టవర్స్ దగ్గరలో లంగర్ హౌసెస్ ఏరియాలో సేల్కి వచ్చిన అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. 930 SFT, 32 గజాలు అన్డివైడెడ్ షేర్ తోటి ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. సో ఇది ఇక్కడ ఉన్న మార్కెట్ రేట్ ప్రకారంగా చూసుకుంటే కనుక డెఫినెట్గా మీకు 45 లక్షల వరకు ఉంటుందండి. ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో 36 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. హైదరాబాద్ సిటీ, తెలంగాణ స్టేట్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది 276 గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న G+1 individual house అండి. సౌత్ ఈస్ట్ కార్నర్లో ఉంటుందన్నమాట ఇది. సో ఇందులో మనకి ఫ్లోర్కి ఒక డబుల్ బెడ్రూమ్ చొప్పున కన్స్ట్రక్షన్ చేశారు. 25 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉంటుందండి. సరూర్ నగర్ ఏరియా, వెంకటేశ్వరరావు కాలనీ ఏరియాలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. ఏదైతే దిల్సుఖ్ నగర్ మెట్రో స్టేషన్ ఉందో ఇక్కడ నుంచి కిలోమీటర్న్నర దూరంలో ఉంటుందండి. సో చూస్తున్నారు కదా, సరూర్ నగర్ ఏరియాలో ఎంఆర్ ఆఫీస్ పక్కనే ఉండే ఇండివిజువల్ హౌస్ అనమాట. ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో 1,96,00,000 రూపాయల రిజర్వ్డ్ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. అంటే ఆక్షన్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందండి. సో ఇక్కడ నుంచి ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు వేలంపాట్లో రేట్ అనేది పెంచుకోవచ్చు. సో మీరు కావాలనుకుంటే ఆక్షన్లో పార్టిసిపేట్ చేయవచ్చు, లేదనుకుంటే సింగిల్ బిడ్ అయినా చేస్తామండి. మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా తీసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. ఎందుకంటే ఇండిపెండెంట్ హౌస్ ఇక్కడున్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే చాలా చాలా తక్కువ రేట్ అనమాట. ఇక్కడ ల్యాండ్ కాస్ట్, అదేవిధంగా ఈ బిల్డింగ్ వాల్యుయేషన్ మనం కౌంట్ చేసుకుంటే డెఫినెట్గా 2,70,00,000 నుంచి 3 కోట్లు వాల్యూ చేసే ప్రాపర్టీ అండి. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునేది కూడా 200 గజాల్లో కట్టిన డాబా ఇల్లేనండి. సో 1600 SFT అయితే ఉంటుంది. ఇది నంది హిల్స్ మీర్పేట్, అదే మన బాలాపూర్ మండలంలో రెడ్డి నగర్లో సేల్కి వచ్చిన హౌస్ అనమాట. సో నంది హిల్స్ అనేది ఇక్కడ మీర్పేట ఏరియా అనేది ప్రైమ్ లొకేషన్ అండి. ఇలాంటి లొకేషన్లో 200 గజాల్లో కట్టిన త్రిబుల్ బెడ్రూమ్ హౌస్ అండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగు, ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు, మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్స్లో ఉంటుందండి. ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి 1,22,00,000 రూపాయల రిజర్వ్డ్ ప్రైస్కి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి తీసుకోవాలనుకుంటే తప్పకుండా మా నెంబర్ని సంప్రదించండి. ఏరియా పరంగా చూసుకుంటే చాలా మంచి ప్రైమ్ లొకేషను, హౌస్ పరంగా చాలా చాలా బాగుందండి. సో స్ట్రక్చర్ కూడా చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఎక్కడా కూడా ఎటువంటి మేజర్ రిపేర్ వర్క్ లేవండి, మైనర్ వర్క్లే ఉన్నాయి. అవన్నీ కూడా చేయించుకుంటే చాలా బాగుంటుంది. అంతా కూడా రెసిడెన్షియల్ జోను. రీసెంట్గా ఈ ఏరియా అంతా కూడా చాలా బాగా డెవలప్ అవుతుంది. ఇంటి లోపలే కార్ పార్కింగ్ కూడా వస్తుంది. ఇంటి ఎలివేషను, ఇంటీరియర్ ప్రతిదీ కూడా చాలా చాలా బాగుంది. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి.
సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది తారంక హెడ్ లైన్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. తారంక మెట్రో స్టేషన్ నుంచి కేవలం 600 మీటర్ల దూరంలో ఉండే 337 గజాల కమర్షియల్ ల్యాండ్ ఏరియాలో సేల్కి వచ్చిన ఓల్డ్ బిల్డింగ్ అండి. ల్యాండ్ కాస్ట్ అనేది సేల్కి వచ్చింది. మెయిన్ రోడ్ నుంచి కేవలం 150 మీటర్ల దూరంలో ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఇక్కడ గజం స్థలం 2 లక్షల రూపాయలు నడుస్తుంది అనమాట. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో ఆల్మోస్ట్ 6.5 కోట్ల పైన విలువ చేసే ప్రాపర్టీ ఇప్పుడు మనకు కేవలం 3,24,00,000 రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందనమాట. G+1 house, building పరంగా ఓల్డ్ బిల్డింగే అయితే స్ట్రక్చర్ బాగానే ఉంది కాబట్టి మీరు కావాలనుకుంటే వాడుకోవచ్చు, లేదంటే కనుక మొత్తం పడగొట్టుకొని ఒక కమర్షియల్ కాంప్లెక్స్ లాగా కడితే చాలా చాలా బాగుంటుందండి. మంచి రెంటల్ ప్రాపర్టీగా యూజ్ అవుతుంది. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే సీరియల్ నెంబర్ని, యాడ్ నెంబర్ని తెలియజేస్తూ మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. సో నార్త్ ఈస్ట్ కార్నర్ బిల్డింగ్లో సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ అనమాట. సో థర్డ్ ఫ్లోర్లో ఉంటుందండి. 1080 SFT వస్తుంది. 30 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో ఇది 49 లక్షల రూపాయల 50,000 రూపాయలకి సేల్కి వచ్చిందండి. 49,50,000కి సూర్యనగర్ సైనికపురి గణేష్ టెంపుల్ హీడ్ లైన్ దగ్గరలో సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోండి. ఈస్ట్ ఫేసింగ్లో అపార్ట్మెంట్లో సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. దీనికి కార్ పార్కింగ్, లిఫ్ట్ సౌకర్యం కూడా ఉన్నాయి. జనరేటర్ ప్రొవిజన్ కూడా ఉందండి. వాచ్మ్యాన్, సెక్యూరిటీ, ఈ విధంగా అన్ని రకాల సౌకర్యాలతోటి మంచి రెసిడెన్షియల్ జోన్ క్లాస్ ఏరియాలో సేల్కి వచ్చిన అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. సో చూస్తున్నారు కదా, చాలా మంచి రేటుకి వచ్చిందండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది కొండపోచమ్మ టెంపుల్ దగ్గరలో క్రాంతి కాలనీ చెంగిచర్ల బోడుప్పల్ మండల ఏరియాలో సేల్కి వచ్చిన ఇండివిజువల్ హౌస్ అండి. 100 గజాల దగ్గరుండి కట్టిన బిల్డింగు, ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్స్లో ఉంటుందండి. సో దీనికి CRDA approved plan కూడా ఉంది. ఇది మనకి 50 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. 30 అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది. ఓన్గా దగ్గరుండి కట్టుకున్నారు కాబట్టి చాలా నీట్గా కట్టారండి. స్ట్రక్చర్ అంతా కూడా చాలా బాగుంది. రీసెంట్ కన్స్ట్రక్షన్ బిల్డింగే, బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. సో ఏరియా అంతా కూడా చాలా బాగుంటుంది, డీసెంట్ ఏరియా. సో ఈ ఏరియాలో ఈ విధంగా మనకి డైరెక్ట్ ఓనర్ సేల్ ప్రాపర్టీ తీసుకుంటే కనుక డెఫినెట్గా 70 లక్షల వరకు అవుతుందండి. కానీ మనకి బ్యాంక్ ఆప్షన్ కాబట్టి 20 లక్షల రూపాయల వేరియేషన్కి ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది. రేట్ అనేది ఫ్లెక్సిబుల్గా ఉంటుంది కాబట్టి కొంచెం రేట్ అనేది అటు ఇటుగా చూసి చేయవచ్చు. ఈ 10 ప్రాపర్టీలో ఏ ప్రాపర్టీ మీకు నచ్చినా కూడా తప్పకుండా యాడ్ నెంబర్ని, సీరియల్ నెంబర్ని మాకు తెలియజేసి మీరు ప్రాపర్టీని లైవ్లో విజిట్ చేయవచ్చు. ఏ ప్రాపర్టీ నచ్చి మీరు తీసుకున్నా కూడా దాని కమిషన్స్ వివరాల కోసం మమ్మల్ని సంప్రదించండి. మేము ఓన్లీ ఈ హైదరాబాద్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, విజయవాడ, గుంటూరు, అదేవిధంగా అమరావతి రాజధాని చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో bank auction, direct sale properties చేస్తున్నాము. సో మీరు వాటిని మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. మీరు మా Facebook, Instagram ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.